గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. నిన్ననో మొన్ననో మన ఒక వీడియో కింద పెద్ద కామెంట్ ఒకటి చూశాను. ఆ కామెంట్ సారాంశం ఏంటంటే, ఇంతకుముందు మీరు వారాహి నవరాత్రులు, ప్రత్యంగిర అని అవని ఇవని ఇలాంటి తీవ్ర దేవతల పూజలు చేయకూడదు అనేసి చెప్పారు కదా, వాటిని మీరు అంగీకరించలేదు కదా. అలాగే ఇంకేదో కొత్తగా కట్టిన గుళ్ళో ఏదో తాలిబొట్లు మొక్కుకొని హుండీలో వెయ్యండి అనేసి వాళ్ళు ప్రచారం చేసుకుంటుంటే దాన్ని కూడా ఏంటని అడిగారు కదా. మరి చిర్రావూరి గారు ఏదో నక్షత్ర నాగిని అనే ఒక గుడి కట్టి ప్రచారం చేసుకుంటుంటే దాన్ని మీరు ఎందుకు నిరోధించడం లేదు, ఎందుకు ఆపడం లేదు, మీకు తెలిసిన వాళ్ళనా, ఇలాగా ఓ తెగ రాసేశారనమాట. అలాగే చిర్రావూరి గారు ఏదో జ్యోతిష్యం అది చెప్పేసేసి దానికి ఏదో ఫీజో దక్షిణ తీసుకుంటారని ఇవన్నీ నేను నిలదీసి అడగాలట. అది ఆ పెద్ద బాధాకరమైన ఒక కిలోమీటర్ పొడవు కామెంట్ సారాంశం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఇలాంటి కామెంట్స్ పెట్టే వాళ్ళకు మాత్రమే చెబుతున్నానండి, దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి, అందరికీ చెప్పడం లేదు. నేను ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఏం వీడియోలు చెయ్యాలి, ఇవన్నీ కూడా డిమాండ్ చేసే ముందు ఒకసారి ఆలోచించుకోండి. మీ సొమ్ము నేనేం తినడం లేదు. నేను కూడా 3 years నుంచి గోవింద సేవా ఛానల్ మాధ్యమంగా ఎన్నో అవగాహనపరమైన వీడియోస్ చేస్తున్నాను. భగవద్గీత 750 రోజులు చెప్పి మరలా చెబుతున్నాను. ఎన్నో అవేర్నెస్ వీడియోస్ చేస్తున్నాను. నా వల్ల అయినంత వరకు శక్తి వంచన లేకుండా నేను కృషి చేస్తున్నా. ఒక పైసా డబ్బులు తీసుకోకుండా ఫోన్పేలు స్కానర్లు పెట్టుకొని మిమ్మల్ని నేను పోరాటం చేస్తాను కాబట్టి నాకు డబ్బులు ఇవ్వండి, సబ్స్క్రిప్షన్ ఛార్జీలు పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా నేను ఎప్పుడూ ఎవరి దగ్గర ఉండి ఒక పైసా తీసుకోలేదు. మీ సొమ్ము నేను తినట్లేదు కాబట్టి దయచేసి నా ఛానల్ మీద మీ పెత్తనం మానుకోండి. ఏం వీడియోస్ చేయాలి ఏమిటి అనేది సందర్భానుసారంగా పరిస్థితిని అనుసరించి నాకు తెలుసు, పరిస్థితి తీవ్రతను అనుసరించి నేను చేస్తా. పర్వాలేదు ఉపయోగపడతాయి అనుకునే వాళ్ళు ఫాలో అయ్యి చూడవచ్చు, లేదు అనుకునే వాళ్ళు శుభ్రంగా మీ పని మీరు చూసుకోండి. కనీసము ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి, లైక్ చేయండి, ప్రోత్సహించండి అని కూడా నేను ఏ రోజు అడగను. ఎందుకంటే యూట్యూబ్ మీద బతకాల్సిన పరిస్థితి అయితే భగవంతుడి దయ వల్ల నాకు లేదు. మాకుండే వేరే పనులు, మాకున్న వ్యాపకాలు. యూట్యూబ్ అనేది నాకు ప్యాషన్. కాకపోతే రోజు వీడియోస్ ఎందుకు పెడతానంటే, మనం రెగ్యులర్గా కానీ వీడియోస్ పెట్టకపోతే ఛానల్ బాగా డౌన్ అయిపోతుంది ఆటోమేటిక్. ఇంత కష్టపడకపోతే ఛానల్ వృద్ధిలోకి రాదు కదండి. కాబట్టి దాన్ని అలాగే కంటిన్యూ చేయాలి యూట్యూబ్లో ఉన్నందుకు. వీడియోస్ పెడుతున్నామంటే కేవలం డబ్బుల కోసం అనుకోకండి. డబ్బులే కావాలనుకుంటే నేను రకరకాల వీడియోస్ చేయగలను, ఇంకా ఎన్నో చేయగలను. నేను సెట్ చేసి పెట్టుకున్నాను కొన్ని నియమాలు. ఉదయం 6 గంటలకు భగవద్గీత, దానికి వ్యూస్ రావు కానీ చెప్తూనే ఉంటా. 7 గంటలకి ఏదైనా మహిళలకు సంబంధించి పూజలకు సంబంధించి ఒక అవేర్నెస్ వీడియో, 12 గంటలకి భాగవత గోష్ఠి వీడియో, దానికి వ్యూస్ రావు, అయినా సరే నేను అది చెప్తూనే ఉంటా.
ఈవినింగ్ 6కి కుదిరితే ఏదైనా అది కూడా ఒక జనరల్ అవేర్నెస్ టాపిక్ మాట్లాడతాను నేను. ఇట్లా సెట్ చేసి పెట్టుకున్నా, నేను కుదిరినప్పుడు వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను, కుదిరిన వాళ్ళు చూస్తూ ఉంటారు. అంతవరకే. నా ఛానల్ మీద పెత్తనాలు చేయడము, ఆ వీడియో చేయాలి, ఇది వీడియో చేయాలి, అది ఎందుకు మాట్లాడు, ఇది ఎందుకు అడుగు అని డిమాండ్లు చేయడం చేయకండి. ఎందుకంటే మీ సొమ్ము నేను ఒక పైసా కూడా తినలేదు. కాబట్టి ఈ నా ఛానల్ మీద పెత్తనాలు మీరు మానుకోండి అర్జెంటుగా. ఇదిగో ఇలాంటి కామెంట్స్ పెట్టి సూటి పోటీ ప్రశ్నలు అడిగే వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి, దయచేసి అందరికి కాదు, గుర్తుపెట్టుకోండి. సరే, ఇప్పుడు విషయానికి వస్తా. చిర్రావూరి గారు వారి సిద్ధాంతం గోశాలలో నక్షత్ర నాగిని అనే ఒక పేరుతో నాగశిల ఒకటి అక్కడ స్థాపించుకున్నారు, ప్రతిష్ఠించారు. అది అందరికీ తెలిసిన విషయమే. నేనైతే డైరెక్ట్గా వెళ్ళి చూడలేదు, మీ అందరిలాగే నేను కూడా యూట్యూబ్ ద్వారానే చూశాను. అది ఏమి కొత్త దేవత అలా ఏం లేదు, అది నాగశిల. దక్షిణ భారతదేశంలో విపరీతంగా ఈ నాగుల ఆరాధన బాగా ఉంది. సుబ్రహ్మణ్య స్వామి పేరుతో ఆరాధిస్తారు, అట్లాగే నాగదేవి నాగదేవత పేరుతో ఆరాధిస్తారు. ఇప్పుడు మానసాదేవి అంటారు, ఆమె కూడా నాగదేవతే. అట్లాగా అమ్మవారి పేరుతోటి లేదా సుబ్రహ్మణ్య స్వామి పేరుతోటి ఈ విధంగా నాగులను ఆరాధించడం దక్షిణ భారతదేశంలో బాగా ఎక్కువగా ఉంది. నార్త్లో కాస్త తక్కువ, బీహార్ లాంటి ప్రాంతాల్లో కూడా నాగదేవత ఆరాధన నేనైతే చూశాను. ఇప్పుడు ఈ నాగదేవత నాగశిల చిర్రావూరి గురువు గారి ఇంటి దైవం, కులదేవి ఆమె. వారి కులదేవి ఒక విగ్రహాన్ని, ఒక నాగశిలని వారు వారి గోశాలలో ప్రతిష్ఠించుకున్నారు. జనరల్గా గోశాలలో ఏదో ఒక చిన్న కోవెలైనా ఉంటుంది. గోశాలల్లో శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి గోమాతలు ఉన్న చోట అక్కడ ఏదైనా కోవెలు కూడా గోశాలలో కట్టించుకుంటారు, అది సహజం. ఎక్కువగా కృష్ణుడిని కూడా పెడుతూ ఉంటారు గోశాలలో, మీరు చూస్తూ ఉంటారు కదా. అట్లాగే వారి గోశాలలో వారి కులదేవతని అక్కడ స్థాపించుకొని వారు పూజించుకుంటున్నారు, వారు అమ్మవారు ఉపాసకులు. ఇంకా గుడి కూడా ఏం కట్టినట్లేరు, గోశాలలోనే నాగశిల ఒకటి స్థాపించుకున్నారు. దక్షిణ భారతదేశంలో ఎక్కువ చూసుకుంటే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా పెళ్ళైన వాళ్ళు సంతానం అది కలగడం లేట్ అయితే నాగశిలలో ప్రతిష్ఠించడము, రామేశ్వరం వెళ్ళి కూడా నాగశిల స్థాపిస్తారు సంతానం కలగాలని మొక్కుకొని. అట్లాగే పుట్టల్లో పాములు పోయడము, నాగశిలపైన అభిషేకాలు చేయడము, జ్యోతులు దీపాలు వెలిగించడం, ఇవన్నీ కూడా సర్వసాధారణం. అట్లాగే ఒక నాగశిల వారు ప్రతిష్ఠించుకున్నారు. ఆ నాగదేవత పేరు నక్షత్ర నాగిని అమ్మవారు. ఎక్కువ పడగలు ఉన్న నాగశిల, అంతవరకే. అది వారి ఇష్టం. ఇప్పుడు గుళ్ళు కడుతుంటే నేను పోయి చేతులు అడ్డం పెట్టి కట్టద్దు అని ఆపలేను కదా. నా ఛానల్ మీద పెత్తనాలు చేస్తూ ఇలాంటి కామెంట్లు పెట్టే వారికే సూటిగా చెప్తున్నాను నేను కూడా. ఈ నాగశిల స్థాపించడానికి పూర్వం కూడా ఈ చిర్రావూరి గారి ఫాలోవర్స్ వాళ్ళని ఎక్కడో ఒక చోట గెట్ టుగెదర్ అప్పుడప్పుడు కార్యక్రమంలాగా పెట్టుకొని కలవడం వారికి అలవాటు. ఇంతకు ముందు కూడా ఈ భైరవ దండం అనేసేసి అది భైరవ సాంప్రదాయంలో ఉంటుంది కాబోలు. వారు ఆ విధంగా వారి ఫాలోవర్స్ని ఎప్పుడన్నా ఒకసారి ఒక మీటింగ్లా పెట్టుకొని గెట్ టుగెదర్ పెట్టుకొని అందరినీ కలవడం వారికి అలవాటు.
అలాగే అప్పుడప్పుడు ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రాంలు వారు గోశాలలో ఏర్పాటు చేసుకుంటారు. వాళ్ళ ఫాలోవర్స్ వెళ్ళి కలుస్తారు. నా ఫాలోవర్స్ కూడా చాలామంది మా ఇంటికి వచ్చి కలుస్తూ ఉంటారు. ఇప్పుడు ఏంటైతే దానికి ఎవరు వెళ్ళకూడదా, కలవకూడదా? మహిళలు నాగశిలలకు పూజలు ఎక్కువ చేస్తూ ఉంటారు. వెళ్ళిన వాళ్ళు అక్కడ నాగశిలకి పూజ చేసుకుంటారు. ఇప్పుడు మీరు ఎప్పుడు నన్ను అడగాలి, నాకు కంప్లైంట్ చేయాలి, చిర్రావూరి గురువు గారు అక్కడ ఏదైనా బోర్డు రాసి ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఇక్కడ పెళ్లి కావాలని, గర్భవతులు కావాలని, లేదంటే ఉద్యోగం రావాలని, విదేశీ ప్రయాణాలు కావాలని మొక్కుకున్న వాళ్ళందరూ కోరికలు తిరగాని ఇక్కడ బంగారు తాలిబొట్లు వేయండి, వెండి మొడతాళ్ళు వేయండి, లేకపోతే ఇంకేమైనా ఇట్లాంటి విలువైన వస్తువులు తెచ్చివేయండి, ఆ విధంగా ఇక్కడ స్థల పురాణం ఉంది అని ఒక పుక్కిటి తప్పుడు పురాణం బోర్డు మీద రాసేసి ఆయన కూడా ఒక బోర్డు పెట్టుకున్న రోజున మీరు నన్ను అడగండి, మీరు అడగకపోయినా నా దృష్టికి వస్తే నేనే అడుగుతా, ఖచ్చితంగా నేనే వదిలిపెట్టను. దాన్ని దేవుడి పేరుతో ఆటలాడటం అంటారనమాట. నా దేశ చిర్రావూరి గారు ఆ పేరు ఆ పని చేసినట్టు నా దృష్టికి అయితే ఇంతవరకు రాలేదు. వాళ్ళ కులదేవత గుడి ఆయన గోశాలలో స్థాపించుకొని ఆయన ఫాలోవర్స్ ఎవరైనా కలవడానికి వస్తే అక్కడికి రమ్మని ఏదో ఆయన చిన్న చిన్న కార్యక్రమాలు వారు చిర్రావూరి ఫౌండేషన్ ద్వారా చేసుకుంటూ ఉంటే మీకు నాకు బాధ ఏంటి, నొప్పి ఏంటి? పైగా టికెట్లు ఏమీ లేవు, వారిచ్చే ప్రసాదాలు తీర్థం అంతా కూడా ఉచితమే నాకు తెలిసినంత వరకు. ఇంకా పబ్లిక్ కొందరికి నొప్పులేంటో, ఈ పురిటి నొప్పులేంటో నాకు అర్థం కావట్లేదు. ఇకపోతే తీవ్ర దేవతల పూజలు ఈ ప్రత్యంగిర, వారాహి, రాజశ్యామల ఇట్లాంటివి మీరు వద్దన్నారు అప్పట్లో, ఇదెందుకు వద్దనరు అనేది కదా ప్రశ్న. తీవ్ర దేవతల పూజలు నేను మాత్రమే కదా, ఇంకా చాలామంది పెద్దవాళ్ళు వద్దన్నారు తెలుసా. శాక్తేయ సాంప్రదాయంలోనే చాలామంది ఇలాంటి వద్దు అని ఇంటర్వ్యూలను చెప్పారు, వీడియోలు కూడా చేశారు. ఒక సత్యభామే కాదు చెప్పింది, అర్థమైందా? ఎవరో పాపులర్ యూట్యూబర్లు చెయ్యొచ్చు చేయొచ్చు అని చెప్పడంత మాత్రం గొప్ప విషయం ఏమీ కాదు. మన పూర్వం నుంచి ఉన్నాయా? పూర్వం నుంచి వారాహి, ప్రత్యంగిర, దశమహావిద్యలు అన్నీ ఉన్నాయి. కానీ వాటిని గుప్తంగా గోప్యంగా చేయాల్సినవి అని మన పెద్దలు గోప్యంగా అట్టే పెట్టారు. దానికి మరి పెద్దలు కారణాలు ఏవో ఉంటాయి కదా గోప్యంగా పెట్టారంటే. ఇప్పుడు యూట్యూబ్ వచ్చాక పాపులారిటీ కోసం, వ్యూస్ కోసము కొందరు కావాలనేసి ప్రచారాలు చేసేసి రోడ్డు మీదకి వీధి మీదకి తీసుకొచ్చి వదిలిపెట్టారు. నేను ఒక అవగాహన కోసం చెప్పాను కానీ మేళల్లోకి వచ్చి చేయడానికి వీల్లేదు, ఆపండి అనేసి ఏమన్నా అన్నానా, తిట్టానా, శాపాలు పెట్టానా? ఈ తీవ్ర దేవతల పూజలు గృహస్థులు అందరూ చేసేవి కాదు, గుప్త నవరాత్రులు అందరూ చేసేవి కాదు, ఉపాసకులు మాత్రమే గోప్యంగా చేసుకునేవి అనే విషయం చాలామంది పెద్దలు చెప్పారండి, నేను ఒక్కదానే కాదు. ఇంతకుముందు స్పష్టంగా ఒక వీడియో చేసి చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. చిర్రావూరి గారు స్మార్త బ్రాహ్మణులు, వారి ఫ్యామిలీ కానివ్వండి, ఇతర స్మార్త బ్రాహ్మణ కుటుంబాలు అంటే స్మార్త కర్మలు చేస్తారు వాళ్ళు. అంటే మీకు తెలిసే ఉంటుంది లౌకిక కర్మలు అన్నమాట. అంటే ఒక పుట్టిన దగ్గర నుండి వాళ్ళ జాతకము తీయడము, ఆ తర్వాత వాళ్ళకి బారసాలలు, నామకరణము, అక్షరాభ్యాసాలు, ఆ తర్వాత ఇట్లా అన్నమాట మొత్తం ఉపనయనాలు చేయించడము, తర్వాత ఏదైనా ఇట్లాగా ఈ గర్భవతిగా ఉన్నప్పుడు ఇవి చేస్తారు కదా, ఏమంటారు దాన్ని, సీమంతాలు చేయడము, చెవులు కుట్టించడము, ఎవరైనా పోతే ఈ మృత కర్మలు అన్నమాట, శ్రాద్ధము, పిండాలు పెట్టించడము, ఇట్లాంటి ఏవైతే ఈ కర్మలు ఒక మనిషి జీవితంలో వైదికంగా చేస్తారో అవన్నీ కూడా స్మార్త కుటుంబాల వాళ్ళు చేస్తారు. ఆ విధంగా ఆ పౌరోహిత్యంతో వారు జీవనం గడుపుకుంటుంటారు. అది వాళ్ళ కుల వృత్తి. మీకు నాకు వేలు పెట్టాల్సిన అవసరం లేదు అందులో. అవన్నీ చేసేటప్పుడు మరి వాళ్ళు దక్షిణ తీసుకుంటారు. దక్షిణ తీసుకోకుండా ఫ్రీగా మీకు అన్నీ చేసి, ఫ్రీగా మీకు జాతకాలు చెప్పి, ఫ్రీగా మీకు పూజలన్నీ చేపిస్తే వాళ్ళు ఎలా బ్రతుకుతారు? ఇంతకు ముందు కూడా 2 వీడియోస్ స్పష్టంగా చెప్పాను నేను అన్నమాట. బ్రాహ్మణులకు అది కుల వృత్తి కాబట్టి వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. మీకు నచ్చితే చెప్పించుకోండి, నచ్చకపోతే మానేయండి, రెండో సంగతులు. అంతేగాని పోయి వాళ్ళ నోరు మూపించి వాళ్ళని ఆపు అంటే నేను ఆపలేను, అది వాళ్ళ కుల వృత్తి అంతే. కానీ మరీ దారుణంగా దేవుడి పేరుతో అడ్డగోలుగా వ్యాపారాలు చేసి కొత్త గుళ్ళు కట్టించేసి ఆ కొత్త గుళ్ళల్లో విపరీతంగా ప్రచారాలు, ఈ మధ్య దొంగ పీఠాలు పెట్టారు, వారాహి పీఠాలు, మనందరికీ తెలుసు ఆ విషయం. గబగబా ఇప్పుడు ఇళ్లలోనే కట్టేసేసి రోజు అక్కడే ఏదో మహిమలు మ్యాజిక్లు ఎక్కడెక్కడా జరగనివి అక్కడే జరుగుతున్నట్లుగా తెగ ప్రచారాలు చేసేసి జనాల దగ్గర ఉన్న డబ్బులు దండుకొని ఈ విధమైన వ్యాపారాలు చేస్తూ ఉంటే వ్యాపారాలను ప్రశ్నించాను, జనాలకు అవేర్నెస్ కలిగించాను, కలిగిస్తూనే ఉంటాను. ఆ బ్రాహ్మణులు వాళ్ళ కులవృత్తి వాళ్ళు చేసేసుకుంటుంటే దాన్ని నేను పోయి అడ్డపడమన్నారు. ఇప్పుడు మీకు చిర్రావూరి గారు చెప్పుకున్నారు ఇంతకు ముందు, మా కులవృత్తి ఈ పౌరోహిత్యము, ఈ పూజలు చేయించడము, పరిహారాలు చేయించడం మా కులవృత్తి, మేము చేసుకుంటున్నాం అని వారు స్పష్టంగా చెప్పారు. వాళ్ళ కులవృత్తి వాళ్ళు చేసుకుంటుంటే మీకు నాకు అభ్యంతరం ఏంటండి? ఇహ పోతే జాతకం చెప్పేస్తే ఏమిటి ఏదో ఫీజు తీసుకుంటున్నారట చిర్రావూరి గారు, అది కూడా బాధగానే ఉంది వీళ్ళకి. నన్ను అడుగుతున్నారు ఇప్పుడు, ఎవరైనా ఈ లోకంలో జాతకము ఫీజు తీసుకునే చెప్తారు. ఈ జ్యోతిష్యము చదువుకున్న వాళ్ళు ఉంటారు, నేర్చుకున్న వాళ్ళు, వారు ఏదైనా వాళ్ళ జాతకము అంతా చూసి జాతక చక్రము దాంట్లో ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అది చూసి రెక్టిఫై చేసి ఇవన్నీ కూడా చేయాలి అంటే మరి వాళ్ళకు కూడా దక్షిణ ఇవ్వాలి కదా. ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తారండి, ప్రాబ్లం ఉందనేసేసి అపాయింట్మెంట్కి ఫీజు ఇస్తారా లేదా? స్కూల్లో పిల్లల్ని వేస్తారు, ఫీజు కడుతున్నారు కదా. గుడికి వెళ్ళి పూజ చేయించుకుంటారు, దక్షిణ ఇస్తారు కదా. అట్లాగే మీకు ఇది మీద నమ్మకం ఉంది, ఇది చూయించుకోవాలి చేయించుకోవాలి అనుకుంటే దక్షిణ ఇచ్చే కదా చేయించుకోవాలి. ఎవరన్నా లోకంలో జ్యోతిష్యం ఫ్రీగా చెప్తారా? ఆలోచించండి ఒకసారి. చిర్రావూరి గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్, వారికి జ్యోతిష్యం మీద బాగా ఇంట్రెస్ట్ తోటి నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం చెబుతున్నా. వారు అది వదిలేసి జాబ్ కూడా జ్యోతిష్యం బాగా నేర్చుకున్నారు. అది కూడా ఏ రోజు వాళ్ళ ఫాలోవర్స్ ఎంతమంది ఫోన్ చేసినా సరే రోజుకి ఇద్దరు ముగ్గురికి మాత్రమే వారు జాతకం చెప్పేవారు. ఇంతకుముందు నాతో ఒకసారి మాట్లాడుకున్నప్పుడు వచ్చింది ఈ విషయం.
దానికి ఏదో 2000 3000 అపాయింట్మెంట్ ఫీజు తీసుకున్న జ్యోతిష్యం చెప్పిన దానికి అది కూడా గోశాల నిర్మాణం కోసం వాడుతున్నాను అని కూడా చెప్పారు. ఇప్పుడు వారికి డబ్బులే కావాలనుకుంటే రోజుకి 20 మంది 30 మందికి జాతకం చెప్పొచ్చు. ఎందుకంటే వారికి రోజు చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు. వారు చెప్పారు రోజుకి ఇద్దరికో ముగ్గురికో. అది కూడా ఈ మధ్య హెల్త్ పాడైపోయిన తర్వాత ఫోన్లు మాట్లాడటం వద్దని చెప్పారు డాక్టర్ గారు. అది ఇప్పుడు అది కూడా మానేశారు. ఇక ఈ గోశాల వారు కట్టినప్పుడు ఎప్పుడు కూడా ఈ ఫోన్పేలు అవి పెట్టేసేసి పబ్లిక్ నుండి డబ్బులు తీసుకున్నది నేనైతే చూడలేదు. వారి గోశాల కట్టుకోవడానికి వారి డబ్బులే వాడారు. అవి కూడా సరిపోకపోతే హైదరాబాద్లో ఉన్న వారి ఫ్లాట్ ఒకటి బేరం పెట్టి అమ్మేశారు. ఆ విషయం కూడా నాకు తెలుసు. ఎవరైనా జ్యోతిష్యం అది చెప్పించుకొని డబ్బులు ఇస్తున్నా, లేకపోతే ఏదైనా వారు చెప్పిన పూజలు పరిహారాలు అంటే ఎవరైనా చెప్పించుకుని దాంట్లో ఏదైనా ఒక రూపాయి వస్తున్నా నేను అది గోశాల కోసం వాడుతున్నాను అనేసి ఒకసారి అయితే వారు నాతో చెప్పడం నేను విన్నాను. అంటే నాకు తెలిసిన విషయమే నేను ఇక్కడ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఒక గోశాల కట్టి దాంట్లో గోమాతల పోషణ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందండి? ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయండి? ఎవరిచ్చారండి డబ్బులు? పబ్లిక్ని ఏమన్నా అడిగారా? స్కానర్లు పెట్టి ఇవ్వండి ఇవ్వండి నేను అడిగారా? ఆలోచించండి ఒకసారి. గోసేవ చేయడం అనేది తప్ప మీ దృష్టిలో? అనాథ గోమాతలు, అవసాన దశలో ఉన్న గోమాతలని ఒక నాలుగిటిని తెచ్చుకొని పెట్టి పెంచి పోషించాలంటే పనోళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది? ఈ గడ్డికి, దాణాకి, ఈ షెల్టర్లు వేయడానికి, మెయింటెనెన్స్కి, కరెంటుకి, వీటన్నిటికి నెలతిరిగేసరికి ఎంతెంత ఖర్చు అవుతాయి? ఆ చిర్రావూరు గారికి యూట్యూబ్ మీద కూడా ఏమి రావు, ఎందుకంటే వారు షార్ట్సే పెడతారు. ఆలోచించండి ఒకసారి. ఏమైనా టోపీ అమ్మని తీసుకొచ్చి దిగుమతి చేశారా ఆంధ్రాలో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో? ఇదిగో ఈవిడ దేవత అండి, పోయిన వాళ్ళు ఖచ్చితంగా అరుణాచలంలో చూడండి అని సమాధులు ఏమైనా తీసుకొచ్చి ఈ సమాధిని మొక్కండి, ఆ సమాధిని ఈ బాబా గారిని మొక్కండి అనేసి ఏమైనా ప్రచారాలు చేశారా? లేకపోతే ఇప్పుడు ఆ నక్షత్ర నాగిని గుడిలో అర్ధరాత్రి ఎప్పుడో పరమపదించిన కంచి మహాస్వామి వారు వచ్చి ఇక్కడ కూర్చుని మంత్రాలు చదువుతూ ఉంటే సీసీటీవీ కెమెరాలు రికార్డ్ అయ్యాయండి, అంత పవర్ఫుల్లు కాబట్టి మీరందరూ రండి అనేసి తప్పుడు వీడియోలు పెట్టి జనాలందరినీ ఏమైనా పరుగులు పెట్టించాడా సిద్ధాంతం గోశాల వైపుకి? అలాంటివి ఏం చేయలేదు. ఏదో ఆయన గుడి కట్టుకున్నారు, ఆ గుడి చెప్పుకుంటున్నారు, మా గుడి ఉంది అని వాళ్ళ ఫాలోవర్స్ చెప్పుకుంటున్నారు, వాళ్ళు వస్తారు అంతే. ఏం కొత్త గుళ్ళు కట్టడం లేదా లోకంలో ఎక్కడ? చిర్రావూరు గారు మాత్రమే కట్టారా? బాబాల గుళ్ళు వింత విచిత్రమైన అసలు శాస్త్రాలు ఎక్కడ లేని ఎన్నో రకాల గుళ్ళు కడుతున్నారే, రకరకాల ప్రచారాలు చేసుకుంటున్నారు. ఏవి అభ్యంతరం అనిపించడం మీకు ఇది మాత్రం అభ్యంతరం అనిపించిందా? ఫైనల్గా నేను ఒక మాట చెప్తున్నాను, నేను ఈ గుడికి ఏ గుడికి కూడా నేనైతే ఏమి స్పాన్సర్ చేయడం లేదు, నేనేం ప్రచారము చేయడం లేదు, గుర్తుపెట్టుకోండి ఆ విషయం.
ఈ గుళ్ళకు వెళ్తే ఏవో అతీంద్రియ శక్తులు ఉన్నాయి, మీ జీవితాలు మారిపోతాయి, అక్కడికి పరిగెత్తండి ఇక్కడ పరిగెత్తండి అని నేను ఏ రోజు నా ఛానల్లో నేను చేసిన వేల వీడియోస్లో ఏ రోజు చెప్పలేదు నేను. ఎందుకంటే నాది భాగవత సాంప్రదాయం. ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతూ ఉన్నప్పుడు కౌరవ సభలో ద్రౌపది ఇప్పుడు నేను అర్జెంటుగా ద్వారక వెళ్ళాలా, బృందావనం వెళ్ళాలా, ఎక్కడ గుడికి వెళ్తే శక్తివంతమైన గుడి, ఎక్కడికి వెళ్తే వీడిన చీరలాగడం ఆపేస్తాడు అని ఆలోచించలేదట. భగవంతుని ప్రార్థిస్తే భగవంతుడే కురుసభకు వచ్చి గోప్యంగా ద్రౌపది కనిపించి వస్త్రాలు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. భక్తి గొప్పతనం, అనన్యమైన భక్తి లక్షణం అది. నేను భక్తి చేసుకునే సాంప్రదాయంలో దాన్ని, భాగవత సాంప్రదాయంలో దాన్ని కాబట్టి మా పద్ధతి ఏదో మాది. కాబట్టి నేను ప్రత్యేకించి ఆ గుళ్ళు అద్భుతం, ఈ గుళ్ళు అద్భుతం అని ఎప్పుడూ ప్రోత్సహించలేదు. మా పూజ్య ఆచార్యులు చిన్నజీయర్ స్వామివారు 108 శ్రీ వైష్ణవ దివ్య దేశాలు సమతామూర్తి విగ్రహం దగ్గర స్థాపించి ఉంటే ఆ 108 దివ్య దేశాల గురించి కూడా ఏ రోజు బయటికి చెప్తే స్వామివారే ఒప్పుకోరు. ఇవి అద్భుతం అండి, ఇక్కడ ఏవో లీలలండి, అవి అద్భుతం అండి, ఇక్కడ ఏవో జరిగిపోతున్నాయండి అని చెప్తే స్వామివారే ఒప్పుకోరు అసలుకి. ఏదో మనం భక్తిగా ఉండాలి, భగవంతుడిని ఆరాధించుకోవాలి, భగవంతుడిని శరణాగతి చేయాలి, ఆచార్యుడిని శరణాగతి చేయాలి, భగవంతుడే రక్షకుడు, భగవంతుడే చూసుకుంటాడు. ఈ విధమైన భావనతో పెడుతూ ఉంటాం మేము. కాబట్టి నేను ఏ గుళ్ళు కూడా ప్రత్యేకించి ఏదో అద్భుతాన్ని ప్రోత్సహించను. కానీ దేవాలయాలు ఉండాలి, దేవాలయాలకు వెళ్ళాలి, దర్శించుకోవాలి, సేవించుకోవాలి, సాధన చేసుకోవాలి. ఆధ్యాత్మిక సాధనకు కేంద్రాలుగా అన్ని దేవాలయాలు ఉండాలి. ఇది మన భారతీయ సనాతన సాంప్రదాయం. ప్రాచీన శివాలయాలు, ప్రాచీన దేవాలయాలు ఎన్నున్నా కూడా వాటిని పునరుద్ధరించుకోవాలనేది నా లక్ష్యము. ఆ లక్ష్యం దిశగా నేను ప్రయత్నం చేసుకుంటున్నాను పునరుద్ధరించుకోవడం కోసమే. అంతవరకు అది పునరుద్ధరిస్తే నాకు నా పిల్లలకి పుణ్యం వస్తుంది, ఈ ఆలోచన కూడా నాకుండవు. ఏదైనా చేసామా కృష్ణ అర్పణం అనేసి భగవంతుడికి విడిచిపెట్టేశాను. ఆ ఛానల్లో వచ్చేసి పెత్తనాలు చేస్తూ కామెంట్లు పెట్టే వాళ్ళకి, డిమాండ్లు చేసే వాళ్ళకి ఒకటే మాట చెప్తున్నాను నేను, గుర్తుపెట్టుకోండి. మీరు చెప్పిన ప్రతి వీడియో చేయడానికి నేనేం మీ సొమ్ము తినడం లేదు, ఖాళీగాను కూర్చోలేదు. ఏదైనా సరే నా దృష్టికి వచ్చేసి ఇదంతా కూడా ఘరణ మోసము, హిందువులు మోసపోతున్నారు అనిపించిన విషయాల గురించి నేను ఇక్కడ మాట్లాడతాను. ఇంతకుముందు అడిగా, నిన్న కట్టిన గుడికి స్థల పురాణాలు ఎలా వస్తాయి అని, ఎంతకందుకు జవాబు లేదు. కంచి స్వామివారు వచ్చేసి అర్ధరాత్రి ఇక్కడ కూర్చొని మంత్రాలు చదువుతూ ఉన్నారు, సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది అంటే ఏదో ఫుల్ వీడియో పెట్టమ్మా మేము కూడా చూస్తామని అడిగాం. ఎంతవరకు సమాధానం లేదు. టోపీ అమ్మ దేవత ఎట్లయిందయ్యా అని అడిగాం, ఎంతవరకు సమాధానం లేదు. ఆ మహానుభావుడు నా ఛానల్ మీద 3 స్ట్రైకులు వేయించాడు. భగవంతుడు చూస్తూ ఊరుకుంటాడా అంటే గోవింద సేవ ఛానల్ లేపించేయాలనేసేసి పాపము వాళ్ళ ప్రయత్నం. ఆ స్ట్రైకులు కూడా పోయాయి. గోవింద సేవ ఛానల్ నిలబడింది. చాలా జరిగాయి. కమ్యూనిటీ పోస్టులో పెడతా ఉంటాను, చూడండి, అర్థమవుతుంది కదా. కాబట్టి విషయం అది. చిర్రావూరి గారు కూడా ఇలాంటివి ఏమైనా చేస్తే తప్పుడు క్షేత్ర పురాణాలు రాసేసి సిద్ధాంతం గోశాలకు అతికించుకున్న రోజున, అక్కడ బంగారపు తాలిబొట్ల కనెక్షన్లు, వెండి మొలతాళ్ళ కనెక్షన్లు పెట్టిన రోజున, ఎవరెవరో దారి వెంట గెడ్డాలు పెంచుకొని తిరిగే వాళ్ళందరినీ అవధూతలు, టోపీ అమ్మలు అనేసి ప్రచారం చేసిన రోజున, లేదంటే అక్కడికి ఎవరైనా వస్తే వాళ్ళందరూ మొహం మీద మైకులు పెట్టేసి ఇక్కడికి రాగానే ఏం జరిగింది, మీ జీవితంలో అద్భుతం జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది అనేసి పాస్టర్ల కంటే దారుణంగా ప్రచారం చేసిన రోజున, ఆ విధంగా బాగా రెండు చేతులు దండుకుంటున్న రోజున, అలాంటి రోజులు వచ్చిన రోజున భగవంతుడి దయవల్ల రాకూడదని నేను కోరుకుంటున్నా. నాకు చెప్పండి, మీరు చెప్పమని నేను చూశానంటే చిర్రావూరు గారిని కూడా అడిగేస్తాను నేను. అస్సలు భయపడను, మొహమాట పడను. అందాక మీకు నాకు పురిటి నొప్పులు అవసరం లేదు, అర్థమవుతుంది కదా. వాళ్ళ ఫాలోవర్స్ చాలామంది వారిని అభిమానించేవారు, ప్రేమించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు గెట్ టుగెదర్ ఎక్కడో గోశాలలో కలుసుకుంటారు, ఏదో ఒక సంబరంగా ఉత్సవాలు చేసుకుంటారు, అన్నప్రసాదాలు పంచిపెడతారు, తింటారు, కలుస్తారు, వారిని మాట్లాడతారు, పెడతారు. ఒకవేళ ఎవరైనా చిర్రావూరు గారికి డొనేషన్లు ఇచ్చిన గోశాల కోసం ఇస్తారు, ఏంటి నేను గోశాల నడవద్దా? మీకు నాకు బాధ ఏంటి ఇప్పుడు? కాబట్టి కాస్త సైలెంట్గా ఉండి ఎవరి పని వాళ్ళని చేసుకునేవ్వండి. ఏదో భగవంతుడి దయ వలన అసలు ఏం జరుగుతుందో, ఏ అశుభం వినాల్సి వస్తుందో అని ఒకప్పుడు భయపడిపోయాను నేను చిర్రావూరు గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు. పరమాత్మ దయ వలన మీ బోటి వాళ్ళందరి ప్రార్థనలు ఫలించి ఏదో మరలా నిలబడి యూట్యూబ్లో మాట్లాడతాను. నేనైతే ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు యూట్యూబ్లో మళ్ళీ తిరిగి మాట్లాడతాను. ఊరికి కాకుల్లా పొడుచుకు తింటాం మానేసి ఆ మనిషిని కాస్త 4 రోజులు బ్రతకనివ్వండి, మీరు చంపేయకండి. దేశంలో ఎదవలు చాలామంది ఉన్నారు, యూట్యూబ్లో ఇంకా ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళ మీద ఫోకస్ పెట్టండి. నేనే అమ్మవారిని, నేనే దత్తాత్రేయుడిని, నేనే దేవుడిని అనేసేసి కథలు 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 చెప్తున్నారు ఇంటర్వ్యూలో కూర్చొని. వాళ్ళ విషయాలు తేల్చండి. మీకు నచ్చని వాళ్ళందరినీ వాయించడానికి ఇక్కడ నేను ఖాళీగా కూర్చొని మీ సొమ్ము తినడం లేదు, అర్థమవుతుంది కదా. నా ఛానల్ మీద పెత్తనాలు మానుకోండి. ఇలాంటి కామెంట్స్ పెట్టే వాళ్ళకి నేను సూటిగా చెప్తున్నా. నిజాయితీగా బ్రతికేవాడే జీవితంలో ధైర్యంగా మాట్లాడతాడు. నాకు ఆ ధైర్యం నిలువెల్లా ఉంది. సత్యభామ అదరదు బెదరదు, ఎవరు ఎన్ని కుతంత్రాలు పనినా కూడా. అర్థమవుతుంది కదా అదే విషయము. కాస్త ధర్మం ముసుగులో పనికి మాలిన పనులు చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మీద దృష్టి కేంద్రీకరించండి, మిగతా వాళ్ళని వదిలేయండి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.